శ్రీకృష్ణదేవరాయల పరిపాలనలో లింక్ చెరువులు అంటారు. వాళ్ళు ఆ కాలంలో టెక్నాలజీ లేని కాలంలో గుర్రాల పైన పోయి వాళ్ళు పరిశీలించి లింక్ చెరువులు పెట్టినారు. ఆ లింక్ చెరువుల్ని ఆయన పరిపాలనలోనే ఐదు సంవత్సరాలకు ఒకసారి, పది సంవత్సరాలకు ఒకసారి పూడికి తీస్తారు. ఎందుకంటే అది స్టోరేజ్ ట్యాంక్ అన్నమాట ఆ చెరువులు అనేది. అది చెరువులన్నీ కూడా వర్షానికో లేకపోతే వేరే విధంగానో పూడిపోతే చెరువులు లోతు తీస్తే చుట్టుపక్కల రైతులు, అప్పుడు బోరుబావులు లేవు, ఇప్పుడున్నాయి బోరుబావులు. అప్పుడు బావులు కాబట్టి పది మట్లు పదహైదు మట్లు తోగుతూ ఉన్నారు. ఆ బావులంతా ఊట రావాలంటే చెరువు సంపృప్తి ఫుల్గా నిండితేనే సమృద్ధిగా ఊట వస్తుంది. ఆ ఊట నీరుని రైతులు పైర్లు పండిస్తారు. అది తెలియక ఈ వైసీపీ వాళ్ళు సట్టమంచి చెరువులో బంకమన్ను, అదేమి ఐరనో లేకపోతే గోల్డో సిల్వరో మిక్స్ అయిన మట్టి కాదు అది. అది తోలుకుంటా ఉంటారంటే రైతులకి ధన్యవాదాలు చెప్పాలా. ఎవరు తోలుకున్నా వాళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఆ బంక మట్టిని చెరువు హైట్గా ఉంది, కాలువలన్నీ డౌన్లో ఉన్నాయి. ఈ కాలువల్లో నీళ్లు వచ్చేది చెరువు లేకపోకుండా డైవర్ట్ అయిపోతూ ఉన్నాయి. రోడ్ల పైకో, ఇండ్ల పైకో, లేకపోతే ఆ మార్కెట్ కమిటీ పైకో పోతూ ఉన్నాయి. దాన్ని గౌరవ శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ గారు పరిశీలించి కలెక్టర్ గారితో, ఆర్డీఓ గారితో, ఎంఆర్ఓ గారితో చర్చించి, ఇరిగేషన్ వాళ్ళతో చర్చించి ఆ తర్వాత పూడికి తీసే కార్యక్రమం స్టార్ట్ చేసినారు. బ్రహ్మాండంగా నీళ్లు స్టోరేజ్ వస్తుంది వర్షం పడితే. చుట్టుపక్కల అందరూ కాపురాలు ఉన్నారు, వాళ్ళకంతా కూడా బోర్లు ఉన్నాయి, అవన్నీ కూడా రీఛార్జ్ అవుతాయి. ఇది వీళ్ళకి తెలియకుండా తెలుగుదేశం పార్టీ పైన ఏదో ఒక బురద జల్లేది ఈ వైసీపీ నాయకులు. మీకు అభివృద్ధి పట్టదు. గత ప్రభుత్వంలో మీ ఎమ్మెల్యే ఉన్నారు, మీరు ఎందుకు ఆ పని చేయలేదు? మీరు చేసే ఆగడాలు చూసేదానికి జగన్మోహన్ గారు చిత్తూరుకి రాలేదు. ఆయన చిత్తూరులో పుట్టిన బిడ్డ, మీ మారు వలస రాలేదు. మీ ఆగడాలు కట్టిపెట్టేదానికే వచ్చింది జగన్మోహన్ గారు. మా చంద్రబాబు నాయుడు గారు మంచి వ్యక్తిని, దేవుడు లాంటి వ్యక్తిని ప్రసాదించినాడు చిత్తూరుకి ఎమ్మెల్యేగా.